Praise lord. మీ అందరికి వందనాలు. మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. నేను మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. అయితే కొన్ని సమయాల్లో నీ నోటికి పని చెప్పొద్దు, బలహీనమైన మాటలు మాట్లాడొద్దు, హృదయంలో కపటం పెట్టుకుని పైకి ఇంకోటి మాట్లాడే అటువంటి విధానం చేయొద్దు, అలా మాట్లాడొద్దు, కల్మషం పెట్టుకోవద్దు హృదయంలో. అయితే అబద్ధం చెప్పొద్దు, బలహీనమైన మాటలు మాట్లాడొద్దు, అవిశ్వాసం మాటలు మాట్లాడొద్దు, ఇతరులను తప్పుపట్టే మాటలు మాట్లాడొద్దు, ఇంకా అవిశ్వాసులతో జోడీగా ఉండొద్దు, అలాంటి వాళ్ళు స్నేహం చేయొద్దు, అలాంటి వాళ్ళ ఆలోచన తీసుకోవద్దు. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు అని ఉంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం జ్ఞానానికి మూలం. అది దేవుని జ్ఞానం. పైనుంచి వచ్చు జ్ఞానం మొట్టమొదట పవిత్రమైంది, సులభంగా లోబడి ఉండేదని మరి యాకోబు పత్రికలో ఉంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడు కూడా అవిశ్వాసంతో మాట్లాడొద్దు. దావీదుకి అంత జయం రావటానికి కారణం ఏంటంటే విశ్వాసంతో మాట్లాడే యుద్ధం యెహోవాదే అన్నాడు. దేవుడు నాకు జయమిస్తాడని నమ్మాడు. కాబట్టి నువ్వు చేయకూడదు ఏంటంటే అవిశ్వాసం మాటలు అసలు మాట్లాడదు. ఇది జరగదు, ఇది అవ్వదు, ఆయన మారడు, ఈమె మారదు, ఇగో ఈ కార్యం జరగదు, ఈయన మాకెందుకు సహాయం చేస్తాడు, లేదంటే ఆయన వల్ల ఈ సాయం మాకు అందదు, దేవుడు ఈ విషయంలో కార్యం చేయడు, అయ్యో ఎంత గొప్ప మరి పరిస్థితి నుంచి దేవుడు విడిపించగలుగుతాడా, ఎంత అప్పు తీర్చగలుగుతాడా, ఇలా అనొద్దు. దేవుడికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. నువ్వు దేంట్లో నమ్ముతావో ఆ విషయంలో కార్యం జరుగుతుంది. కాబట్టి నీవు విశ్వాసంతో మాట్లాడటం నేర్చుకోవాలి. నమ్మటం అంటే దేవుణ్ణి నమ్మటం నేర్చుకోవాలి. Praise the lord. చూడండి, మరొక మాట మీకు చెప్తాను నేను. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో ఉంటుందన్నమాట ఈ మాటలు. శరీరం తనకు ఆధారం చేసుకున్నాడు శాపగ్రస్తుడు అవుతాడు, యెహోవాను ఆశ్రయించిన వానికి మేలు కలిగిద్దని. ఎందుకంటే శరీరం ఆధారం చేసుకున్నప్పుడు ఒకవేళ మేలు వచ్చినా అది వాడి కళ్ళకు కనపడదు. ఎందుకు? శరీరం మీదే, ఆ మనుషుల మీద ఆధారపడతాడు. కాబట్టి నీవు దేవుని మీద ఆధారపడి దేవుని నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నువ్వు పచ్చగా ఉంటావు. అది వెట్టగలిగిన భయపడదు, అమ్మో ఎండ వస్తుంది ఎలాగని. ఎందుకంటే అది కాలువల ఎవరైనా నాటబడి నమ్మకంతో దేవుని యందు ఉంది కాబట్టి మరి ఆ చెట్టు భయపడదు. ఈరోజు నీవు దేవుని యందు నమ్మకంతో ఉండి అవిశ్వాసం మాటలు ఎప్పుడు మాట్లాడద్దు. కాబట్టి జయమే మాట్లాడండి, విశ్వాసంతో మాట్లాడండి, ధైర్యంతో ఉండండి, బలము కలిగి ఉండండి. దేవుడే బలం ఇస్తాడు నీకు, దేవుడే నిన్ను లేవనెత్తాడు. ఒకవేళ ఇంతవరకు తెల్లవారుజామున ప్రార్థన చేయలేకపోతున్నాను, దేవుడు ఆ శక్తి కూడా దేవుడు ఇస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise lord.